ए, तुम बैठो।
దండి, దా బాబు.
విద్యార్థులు కూర్చోండమ్మా. ఇంతకుముందు ఎట్లా కూర్చున్నారు అట్లా కూర్చోండి.
మెడల్ అందిన వాళ్ళందరూ కూర్చోండి.
ఒక్క నిమిషం.
మోడర్న్ హై స్కూల్లో నా గ్రూప్లోని 10వ తరగతి విద్యార్థుల్ని అందరినీ పాస్ చేయించడంలో నా శక్తి మేరకి కృషి చేస్తాను. మీ సంకల్పాన్ని, మీ త్యాగాన్ని, మీ తపనని అర్థం చేసుకుని మహబూబ్ నగర్ని ఫస్ట్ పొజిషన్లో నిలబెట్టడానికి, మీ కీర్తిని నిలబెట్టడానికి మేమందరం అత్యుత్తమమైన ఫలితాలతో పాస్ అవుతాం. మా పాఠశాలని 20 మంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్లు సాధించి మీ త్యాగానికి నిదర్శనంగా మా ఫలితాలని నిలబెట్టుకుంటామని మీ చేతిలో చెయ్యేసి మా MLA గారు మీకు ప్రామిస్ చేస్తున్నాం, మీకు ప్రామిస్ చేస్తున్నాం.
రేపు గవర్నమెంట్ జాబ్ రాయాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ కావాలంటే ఏం ఎగ్జామ్ అక్కర్లేదు. మీరు పోయి హెడ్ మాస్టర్ దగ్గర పోయి అప్లికేషన్ ఇస్తే మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారు. గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ కావాలంటే కూడా మీరు పోయి అప్లికేషన్ ఇస్తే జాయిన్ చేసుకుంటారు. కానీ మీరు ప్రొఫెషనల్ కోర్సెస్ అంటే ఇంజనీరింగ్, మెడికల్ లాంటి కోర్సులు చేయాలంటే మీరు పోతే చేసుకోరు. మీరు ఎగ్జామ్ మంచిగా రాసి దాంట్లో మార్కులు మంచిగా వచ్చి మెరిట్లో ఉంటే తప్ప తీసుకోరు, అంతేనా? రేపు గవర్నమెంట్లో జాబ్ రావాలంటే ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లక్షల మంది రాస్తారు, కొన్ని వేల మంది సెలెక్ట్ అవుతారు. కష్టపడి చదివితే తప్ప అది రాదు. కాబట్టి అదంతా ఇప్పటి నుంచే మీరు ఫౌండేషన్ వేసుకోవాలి. అప్పుడు చదివే ఎగ్జామ్స్లో ఇప్పుడు ఈ 10th క్లాస్లో ఉన్న సబ్జెక్టే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడున్న మ్యాథ్స్ మీరు ఫాస్ట్ ఉంటే అప్పుడు రీజనింగ్, మెంటల్ అబిలిటీ ఫాస్ట్గా చేస్తారు. ఇప్పుడు మీరు జాగ్రఫీ, హిస్టరీ కరెక్ట్గా చదివితే అప్పుడు జనరల్ అవేర్నెస్ అనే పేపర్లో మీరు మంచి స్కోర్ చేస్తారు. ఇప్పుడు ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్లో మీరు క్షుణ్ణంగా చదువుకొని కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే దీంట్లో కూడా క్వశ్చన్స్ చాలా అప్పుడు వస్తాయి. కాబట్టి ఈ 10th class అనేది మొత్తం మన జీవితానికి ఫౌండేషన్ లాగా. ఇక్కడ మీరు అశ్రద్ధ చేస్తే తర్వాత మీరు వెనుకబడతారు. అందుకే ఇది 2D 3D animation చేసి మీకు అన్నీ చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా ఇంకో 10 సంవత్సరాలైనా మీ మైండ్లో అది కూర్చునేందుకు ఉపయోగపడుతుంది. అది మీ మైండ్లో ఉంటుంది, నిక్షిప్తమై ఉంటుంది. అందుకే ఈ 2D 3D animation 10th class పిల్లలకి అవసరమని భావించి మన మహబూబ్ నగర్ పిల్లలకి ఇది ఇస్తా ఉన్నాం. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. దీన్ని ఎట్లా వాడాలో మీకు ఐడియా ఉందా? QR code scanner ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్లలో పెట్టుకొని ఎట్లయితే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీరు పేమెంట్ చేస్తారో స్కాన్ చేసి అట్టనే చూస్తే ఒక్కొక్క చాప్టర్ మీకు వస్తుంది. నేను వాలంటీర్లకు టీచర్లకు చెప్తా ఉన్నా, రేపు ఈ బుక్స్ ఇచ్చినాక ఆ పిల్లలకి మీ సెల్ ఫోన్లో వాళ్ళకు చూపించండి, ఇట్లా డౌన్లోడ్ ఎట్లా చేసుకోవాలి, స్కానర్ని ఎట్లా చూసుకోవాలి, ఇది ఖచ్చితంగా వాళ్ళకి తెలిసి ఉండాలి. మీ పేరెంట్స్ అందరికీ సెల్ ఫోన్ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది కదా. లేని వాళ్ళు చేయలేపండి. మీ పేరెంట్స్కి, మీకు కాదు, పేరెంట్స్కి ఎవరు పక్కా ఇంట్లో ఎవ్వరు లేదా? ఓకే, అట్లా చాలా ఇంతమందిలో ఎవరో ఒకరిద్దరు ఉంటారు. ఏదో మీ అక్కల్లో మీ ఫ్రెండ్స్తో తీసుకొని వాడుకోవచ్చు. మీ 3 నెలలు మీరు టీచర్ చెప్పే పాఠం కాకుండా ఇది కూడా చేయండి, మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత మీరు ఇంటర్మీడియట్ ఏం చదవాలనుకుంటున్నారో కూడా మీరందరూ కూడా డిస్కస్ చేసుకొని, ఇక్కడ మనకి ఎన్ని కాలేజీలు ఉన్నాయి ఇంటర్మీడియట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి తెలుసా మీకు? ఎన్ని? బాయ్స్ జూనియర్ కాలేజ్, ఇంకా గర్ల్స్ జూనియర్ కాలేజ్, ఇంకా MVS junior college. So 3 junior కాలేజీలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ 3 కాలేజీలలో చేరినా కూడా మీకు మంచి విద్యను అందించే ఏర్పాటు మేము చేస్తూ ఉన్నాం. ప్రతి కాలేజీలో కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టాలనుకుంటున్నాం ఈ సంవత్సరం. కాబట్టి మీకు మంచి టీచర్లు ఉంటారు, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాం. మీరు ఈ 3 సంవత్సరాలు 10th క్లాస్లో ఇప్పుడు inter first year, inter second year శ్రద్ధగా చదివితే మీరు లైఫ్లో మంచి పొజిషన్కి పోతారు. అన్ని రకాల ఎగ్జామ్స్లో మీరు క్వాలిఫై అవుతారు, పాస్ అవుతారు, మంచి మార్కులు తెచ్చుకుంటారు. అందుకోసమే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రవీందర్ గారు వచ్చి అన్నప్పుడే వెంబడే ఖచ్చితంగా ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఈ కార్యక్రమం మనం చేద్దాం, మన మహబూబ్ నగర్ పిల్లల కోసం ఇది చాలా అవసరం మనకు అని చెప్పి 35 స్కూల్స్లో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి కావాల్సిన వ్యవస్థ, మెటీరియల్ కావచ్చు, మిగతా ఖర్చంతా కూడా మేం భరిస్తూ ఉన్నాం. మాలాగా మా మిత్రులందరూ కూడా కలిసి భరిస్తూ ఉన్నాం.
ఈ విషయాలన్నీ కూడా మీ స్కూల్లో జరుగుతున్న విషయాలు, MLA గారు చేస్తున్న విషయాలు, మహబూబ్ నగర్ ఫస్ట్ సంస్థ నుంచి చేస్తున్న వాలంటీర్సు, వందే మాతరం ఫౌండేషన్ నుంచి చేస్తున్న ఇవన్నీ కూడా మీ తల్లిదండ్రులతో చర్చ పెట్టాలి. పెడతారా? ఇప్పటిదాకా ఏం మాట్లాడలే కదా మీ ఇంట్లో. ఇవన్నీ ఎందుకు చర్చ పెట్టాలని నేను అంటున్నానంటే తల్లిదండ్రులకు కూడా అర్థం కావాలి. మా పిల్లల కోసం టీచర్లు పనిచేస్తూ ఉన్నారు, MLA పనిచేస్తూ ఉన్నాడు, ఎక్కడో దూరం నుంచి వచ్చిన వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు వాలంటీర్స్ నిరంతరం మా పిల్లల కోసం పనిచేస్తూ ఉన్నారు, విద్యానిధి పేరు మీద మొత్తం మహబూబ్ నగర్లో పెద్ద మనుషులందరూ కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంత శ్రద్ధ వహిస్తుంటే మరి మా బాధ్యత కూడా మేము నెరవేర్చాలి అని చెప్పి ఆ తల్లిదండ్రుల మనసులో కల్పించాలంటే మీరు ఏం చేయాలి? ఇంట్లో డిస్కషన్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది? మీకు ఇంట్లో డిస్టర్బెన్సెస్ లేకుండా వాళ్ళు చూసుకుంటారు, మీ ఎన్విరాన్మెంట్ మంచిగా ఉండేటట్టు వాళ్ళు చూసుకుంటారు, మీ మైండ్ ఫ్రెష్గా ఉండేటట్టు వాళ్ళు చూసుకుంటారు. మీకు ఏవైనా చిన్న చిన్నవి కావాలంటే పెన్సిల్, రబ్బరు, పుస్తకాలు, ప్యాడ్లు ఏమున్నా సరే అవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు. మీరు ఏం చేయకుండా పొద్దున స్కూల్కి వచ్చి సాయంత్రం ఇంటికి పోతే మాది ఏదో అవుతుందిలే అని చెప్పి వాళ్ళు కూడా మిమ్మల్ని పట్టించుకోరు. మీరు ఎంబడి పడి ఎంబడి పడి మేము ఇట్లా కష్టపడతా ఉన్నాం అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళకు మీ మీద నమ్మకం పెరుగుతుంది, మీ మీద దృష్టి పెడతారు, మీకు కావాల్సినవి సమకూరుస్తారు, మీకు అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని చెప్పి తల్లిదండ్రులుగా వాళ్ళు తాపత్రయపడతారు. కాబట్టి ఈ చర్చ పెట్టండి. ఇప్పుడు ఎవరు వచ్చినా పెద్దలు స్కూల్కి వస్తే ఇంట్లో ఈరోజు మాకు వచ్చిర్రు ఫలానా ఫలానా రవీందర్ గారు వచ్చిండ్రు, ఫలానా ఇంకోరు వచ్చిండ్రు, MLA వచ్చిండ్రు, DEO వచ్చిండు, కలెక్టర్ వచ్చిండు, ఇట్లా మీరు చర్చ పెట్టాలి. పెడతారు కదా ఈరోజు నుంచి? పెడతారా? మన కలెక్టర్ గారి పేరు ఏం పేరు? విజయేంద్ర బోయి. మన SP గారి పేరు ఏం పేరు? జానకి. మన అడిషనల్ కలెక్టర్ గారి పేరు ఏం పేరు? తెలవకపోవచ్చు. ఓకే. MLA పేరు ఏం పేరు? ముడా చైర్మన్ పేరు ఏం పేరు? లక్ష్మణ్ యాదవ్. మీ కౌన్సిలర్ పేరు తెలుసా? మనం జనరల్ నాలెడ్జ్ అంటే చుట్టుముట్టు ఏం జరుగుతుంది అనేది అన్నీ చూడాలి. ఆ అవగాహన వస్తేనే మనకు భవిష్యత్తులో బ్రెయిన్ అనేది కొన్ని కోట్ల సెల్స్ ఉంటాయి, దాంట్లో పెద్ద స్టోరేజ్ కెపాసిటీ, వీలైనన్ని మంచి విషయాలన్నీ దాంట్లో స్టోర్ చేసుకుంటూ పోతూ ఉండాలి. ఎప్పుడు ఏ విషయం మీకు ఉపయోగపడుతుందో మీకు తెలియదు, వీళ్ళకి తెలియదు. కాబట్టి మంచి విషయాలన్నీ స్టోర్ చేసుకోవాలి. మంచి మనుషుల గురించి, గొప్ప వ్యక్తుల గురించి కూడా తెలుసుకొని దాంట్లో స్టోర్ చేసుకోవాలి. మీరు పుస్తకాలు చదవాలా. న్యూస్ పేపర్ ఎంతమంది చదువుతారు పొద్దున?
చదవరు. న్యూస్ పేపర్ ఖచ్చితంగా చదవాలి. తెలుగు న్యూస్ పేపర్ చాలామంది ఇంట్లో రాదు కదా, కానీ మీరు ఇంటికి వెళ్ళి మీ పేరెంట్స్, మీ ఫాదర్ని అడిగి ఖచ్చితంగా న్యూస్ పేపర్ కావాలి అని చెప్పాలి. చెప్తారా? చాలా ఉపయోగాలు ఉంటాయి న్యూస్ పేపర్. గతంలో కూడా నేను చెప్తా ఉన్నా, న్యూస్ పేపర్లో ప్రపంచంలో జరిగే సంఘటనలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. రాష్ట్రంలో జరిగేవి, దేశంలో జరిగేవి, ఎవరు నాయకులు, ఎవరు అధికారులు, ఏం జరుగుతుంది, ఏం అభివృద్ధి జరుగుతూ ఉంది, సమస్యలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా మీకు అవగాహన వస్తుంది. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా కూడా పాస్ అయిన, క్వాలిఫై అయిన మంచి మార్కులతో. నా ఉద్యోగంలో 4 లక్షల మంది రాస్తే నాకు 15వ ర్యాంక్ వచ్చింది. బాంబేలో ఉద్యోగం వచ్చింది. ఎందుకు వచ్చింది? న్యూస్ పేపర్ చదువుతా, పుస్తకాలు చదువుతా, ఎన్సైక్లోపీడియాలు చదువుతా, టెక్స్ట్ బుక్స్తో సహా వీటితో పాటు అవి కూడా చదువుతా. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద పట్టు రావాలంటే ఇంగ్లీష్ న్యూస్ పేపర్ కూడా చదవాలి. చదువుతారా? హిందీ లాంగ్వేజ్ కూడా మనకు రావాలి. రేపు మీరు మంచిగా అయిపోయి ఎక్కడో ఉద్యోగం చేస్తారు, హైదరాబాద్లో చేస్తారా, బాంబేలో చేస్తారా, ఢిల్లీలో చేస్తారా, మీకు తెలియదుగా. మరి అక్కడ పోయినప్పుడు మీకు హిందీ రాకుంటే ఇంగ్లీష్లో పనిచేయచ్చు అంటే చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు. మరి బయట పోయి మీరు వ్యవహారం చేయాలంటే ఆటో వాళ్ళతోటో, క్యాబ్ వాళ్ళతోటో, రిక్షా వాళ్ళతోటో, లేకుంటే బయట మార్కెట్లోనో మాట్లాడితే ఏం మాట్లాడతారు? నీ భాష వాళ్ళకి రాదు, వాళ్ళ భాష నీకు రాకుంటే ఎట్లయితుంది? అందుకే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు లాంగ్వేజెస్లో మన పర్ఫెక్షన్ కావాలి. మీరు ఎవరైనా రాజకీయ నాయకులు కావాలన్నా మీరు మంచిగా మాట్లాడాలంటే మీకు అనర్గళంగా మంచి తెలుగు వచ్చి ఉండాలి, అంతేనా? టీవీలలో డిబేట్ చేయాలంటే నీకు ఇంగ్లీష్ రావాలి, హిందీ రావాలి, తెలుగు కూడా రావాలి. ఇవన్నీ మీకు లాంగ్వేజెస్ అన్ని రకాలుగా రావాలంటే మీరు న్యూస్ పేపర్స్ చదవాలి. తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్ ఖచ్చితంగా చదవండి. అమ్మ, లైబ్రరీ ఉందా మనకి? న్యూస్ పేపర్స్ వస్తాయా? మరి ఎందుకు వాళ్ళు చదువుతలేరు? వాళ్ళకు ఒక లైబ్రరీ పీరియడ్ పెట్టి ఖచ్చితంగా చదివిపియండి. ఇప్పుడు మీరు శ్రద్ధ వహిస్తేనే వాళ్ళు ఎదుగుతారు. మీరు మోటివేట్ చేస్తేనే వాళ్ళకు ఆశలు వస్తాయి, మైండ్ ఉంటుంది, చేయాలి అనిపిస్తుంది. మాకు మా టీచర్లు మోటివేట్ చేసింది కాబట్టి మేము అనుకున్న దాంట్లో సక్సెస్ అయినాం. అట్టనే మీరు ఈ పిల్లలకు మోటివేట్ చేయాలి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్న టీచర్లకు కానీ హెడ్ మాస్టర్లకు కానీ, పిల్లలకు ఒక ఆశయం ఉండేటట్టుగా మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకు లక్ష్యం ఉండాలి. వీళ్ళందరికీ కూడా లక్ష్యాన్ని మీరు ఇవ్వగలిగితే వాళ్ళు దాని గురించి ఆలోచిస్తారు, పనిచేస్తారు. ఏమి లక్ష్యం లేకుండా ఉంటే వీళ్ళు ఇక్కడనే ఆగిపోతారు. మీ పిల్లలు ఇక్కడనే ఆగిపోవాలని మీరు అనుకుంటే వాళ్ళకి ఏం లక్ష్యం ఇయ్యక్కర్లేదు. కానీ మా పిల్లలు గొప్పగా ఉండాలని చెప్పి టీచర్లుగా మీరు కోరుకుంటే వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళతో పర్సనల్గా మాట్లాడి వాళ్ళకు లక్ష్యాన్ని ఏర్పాటు చేయాలి.
ఒక అమ్మాయికి టీచింగ్ ప్రొఫెషన్ ఇష్టం, కొందరికి ఇంజనీర్ ఇష్టం, ఒక అబ్బాయికి మెకానికల్ ఆటోమొబైల్ సైడ్ ఇష్టం. ఇవన్నీ కూడా మీరు పర్సనల్గా మాట్లాడండి. ముఖ్యంగా 9th 10th class పిల్లలతోటి మీరు పర్సనల్గా టైం స్పెండ్ చేయండి. నాకు చేయాలని చాలా ఇష్టం కానీ టైం పర్మిట్ చేయదు. అసలు నాకు పర్మిషన్ ఇస్తే మహబూబ్ నగర్ ప్రజలు ఇక మీరు ఏం చూసుకోకండి సార్, మా ఇబ్బంది, మీ పిల్లలతో స్పెండ్ చేయండి అంటే నేను 24 గంటలు పిల్లలతోటే ఉంటా. కానీ అది సాధ్యం కాదు. కానీ మీరు పిల్లల కోసమే ఉన్నారు కాబట్టి మీరు ఆ పని చేయాలి, మీ బాధ్యత అని చెప్పి నేను మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మిగతా సమస్యలు ఉంటాయి, టీఏ డిఏ రావడం పోవడం పర్మనెంట్ కావడం అవన్నీ తర్వాత. కానీ మనం ఉన్నది ఈ ప్రాంగణంలోకి వచ్చేది పిల్లలను మంచిగా తీర్చిదిద్దాలి, వాళ్ళను మంచిగా చదువుకునేటట్టు చేయాలి, ఎంకరేజ్ చేయాలి అని ఒకే ఒక ఆలోచన. మనం ఈ ప్రెమిసెస్లో ఉన్నంత వరకు మన ఆలోచనలో సింహభాగం దానికే కేటాయించాలని చెప్పి మా టీచర్లను కూడా నేను కోరుతా ఉన్నా. మీకు కావాల్సిన ఏమైనా సదుపాయాలు కావాలంటే మళ్ళీ నేను వస్తా ఖచ్చితంగా. ఇంత మంచిగా ఉంది, ప్లేస్ ఉంది, చూస్తే బాస్కెట్బాల్ కోర్టే లేదు, కోర్టు ఉంది కానీ ఎక్విప్మెంట్ లేదు, దాని మీద దృష్టి పెట్టలేదు. మీకు పీటీ సార్ ఉండే కదా, రిటైర్ అయిపోయాడు. కాబట్టి మీకు కావాల్సిన చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ప్రభుత్వం నుంచి రాదు కానీ నేను ఏర్పాటు చేయిస్తా. మీకు మంచి లైబ్రరీ కూడా ఏర్పాటు చేయిస్తా. మీరు ముఖ్యంగా 8th 9th 10th పిల్లల మీద శ్రద్ధ వహించాలని కోరుకుంటూ, ఆకలి అవుతుండొచ్చు, నాకైతే అవుతుంది. ఈ పుస్తకాలు ఇచ్చేసి మళ్ళీ ఒకసారి మీ దగ్గరకు వస్తా. Thank you.